వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుదాం. కీర్తనలు నూట ఇరవై ఒకటో కీర్తన రెండవ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వలన నాకు సహాయము కలుగుతుంది అని దేవుని యొక్క భక్తుడు సెలవిస్తున్నాడు. అవును, దేవుడు సహాయకుడు. ఈ ఉదయకాలమున మనుషులు సహాయపడతారు, ఫలానా వ్యక్తి నాకు సహాయపడతాడు అని వారి వైపు చూసి ఈరోజు నిరుత్సాహ స్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ నీకు సహాయము చేసేవాడు దేవుడు. అందుకే ఈ ఉదయకాలమున దేవుడు నీకు సహాయపడబోతున్నాడు. ఆయన నీ పాదములు త్రొట్టిల్లనివ్వకుండా, అదే రీతిగా ఆయన ఇదిగో నీ కుడి ప్రక్కన నిలబడి నిన్ను పట్టుకొని ఎండ దెబ్బైనా వెన్నెల దెబ్బైనా తగలకుండా ప్రభువు నిన్ను కాపాడబోతున్నాడు, నీకు సహాయపడబోతున్నాడు. శత్రువు సాతాను కుయుక్తులన్నిటిలో నుండి వాడు వాడు ఏ కుయుక్తిని కలిగి ఉన్నాడో వాటన్నిటిలో నుండి, వాని ఆలోచనలన్నిటిలో నుండి ప్రభువు నిన్ను తప్పించి నీకు సహాయపడి నిన్ను నడిపించబోతున్నాడు. ఈ ఉదయకాలంలో నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కొరకు, నీ సేవ కొరకు, నీ ఆత్మీయ జీవితం కొరకు, ఉద్యోగం కొరకు, దేని కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో ప్రభు అంటున్నాడు, ఆయన నీకు సహాయపడబోతున్నాడు. భక్తుడు అంటున్నాడు, కొండల వైపు నా కన్నులెత్తి చూసిన సహాయం కలుగుతుందా అంటే దొరకదు, నా దేవుని వల్లనే కలుగుతుంది సహాయం. అవును, ఈ ఉదయకాలమున దేవుని వలన నువ్వు సహాయం పొందుకోబోతున్నావు. దేవుడు నీకు సహాయపడి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని దేవుని నామాన్ని మహింపరిచి నీకు కలిగిన భారమును, బాధనంతటినీ దేవుని చేతిలో పెట్టేసి దేవుడు సహాయపడుతున్నాడని నమ్మి విశ్వసించి సంతోషముతో ఈ దినమును గడుపు. ప్రభువు కృప మీకు తోడయ్యుండి ప్రభువు నిన్ను నడిపించబోతున్నాడు. దేవునికి మహిమ. చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.
పరిశుద్ధుడా స్తోత్రం. దేవా, ఇదిగో విన్న వాక్యాన్ని బిడ్డల హృదయంలో భద్రపరచండి. ఏ విషయంలో ప్రభా ఇదిగో సహాయము కొరకు నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారు అయ్యా, ఇదిగో మీరు సహాయకుడు, నమ్మదగిన దేవా, మీ బిడ్డల విషయంలో మీరు సహాయపడుతూ నడిపించబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక.